హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం మరొకటి లేదండి. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం అందరం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండడానికి పూజించే రోజు రానే వచ్చేసిందండి. పుష్పమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. ఈ చొల్లంగి అమావాస్య రోజు వైద్య వీర రాఘవ స్వామిని పూజిస్తే మనం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాము. ఈ ఒక్క దీపం పెడితే చాలండి, మనం సంవత్సరం అంతా ఆరోగ్యవంతులుగా ఉంటాము. అయితే ఈ దీపం ఏ విధంగా పెట్టుకోవాలి, ఈ పూజ ఏ విధంగా చేయాలి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంత అనారోగ్యంతో బాధపడుతున్న వారైనా సరే అండి, మంచాల పడిన వారైనా సరే ఈరోజు ఈ విధంగా పూజ చేసుకుంటే ఖచ్చితంగా సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. చాలామంది అయితే ఈ పూజ చేసి తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ వైద్య వీర రాఘవ స్వామి టెంపుల్ మనకు తమిళనాడులోని తిరువరూరులో ఈ టెంపుల్ ఉంటుందండి. ప్రతి అమావాస్య కూడా అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఉంటారు దగ్గర వాళ్ళు. మనం అంత దూరం ఇప్పుడు వెళ్ళలేము కదా. చాలామందికి వీలు పడవచ్చు, వీలు పడకపోవచ్చు. వీలు పడని వారు ఇంట్లోనే ఆ స్వామివారిని ఏ విధంగా పూజించుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ స్వామివారిని పూజించుకోవడానికి మీకు వైద్య వీర రాఘవ స్వామి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి, లేదంటే గూగుల్కి వెళ్ళి ఇప్పుడు ప్రింట్అవుట్ తీసుకుంటే ఉన్నాయండి, లేదంటే పూజ స్టోర్లో కూడా అమ్ముతున్నారు. ఇలా మీరు ఒక ఫోటో తీసుకొచ్చుకోండి, లేదంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి కలిసి ఉన్న ఫోటో కానీ, వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ పెట్టుకోండి. నేను ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఫోటో పెట్టుకున్నాను. అనంత పద్మనాభ స్వామి ఫోటో ఉన్నట్టే అక్కడ వైద్య వీర రాఘవ స్వామి ఉంటారండి. కానీ మందుల పెట్టే ఇక్కడ పెట్టుకొని ఉంటాడు, వైద్య పెట్టే మందుల పెట్టె పెట్టుకొని ఉంటాడు. అలా మీరు ఒక ఫోటో ప్రింట్అవుట్ తీసుకొని పెట్టుకుంటే మంచిది. ఈ పూజ మనం పూజ మందిరంలో అయినా చేసుకోవచ్చు, సపరేట్ పీఠం పెట్టుకొని అయినా చేసుకోవచ్చు అండి. ఏం లేదండి, ఈ ఒక్క దీపం వెలిగించుకుంటే చాలు. మనము చొల్లంగి అమావాస్య రోజు బియ్యం పిండి, చక్కెరలో యాలకులు వేసి మిక్సీ పట్టి ఈ బియ్యం పిండిలో కలుపుకోవాలి. బియ్యం పిండి, చక్కెర, యాలకుల పొడి మూడు కలిపి ఇలా పోసి ఒక గుంటలాగా చేసుకోవాలి. గుంటలాగా చేసుకొని ఇందులో ఆవు నెయ్యి వేయాలి. ఖచ్చితంగా ఆవు నెయ్యే వేయాలండి. కొంచెం ఆవు నెయ్యి తీసుకొచ్చుకొని పెట్టుకోండి. పువ్వత్తి వేసి ఇంకా స్వామివారిని తలుచుకొని మా ఇంటిల్లి పాదికి ఆరోగ్యంగా ఉండేలాగా చూడు స్వామి అని వేడుకోండి. అంతే, వేడుకొని దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. స్వామివారికి షోడోపచార పూజ చేసుకోండి. మీకు అష్టోత్తరం వస్తే చదువుకోండి, లేదంటే ఇప్పుడు మనకు యూట్యూబ్లో చాలా ఉన్నాయి కదా, పెట్టుకొని వినుకుంటూ స్వామివారికి తులసి దళాలతో కానీ పువ్వులతో కానీ అర్చన అనేది చేసుకోండి. ఇది ఈ పూజ ఎవరైనా చేయొచ్చండి. ఆరోగ్యంగా ఉన్నవారు కూడా ఈ పూజ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. మనకు ఆరోగ్యమే కావాల్సింది కాబట్టి మనకి ఎన్ని ఆస్తులు ఏమి ఉన్నా కూడా మన ఇంటిల్లిపాది సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడమే కావాలి. కాబట్టి ఇంట్లో ఈ పూజ ఖచ్చితంగా చొల్లంగి అమావాస్య రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోండి. ఇంకా ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్న వారు, దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న వారు ఒక చిన్న రెమెడీ అనేది చేసుకోండి. ఏంటిదంటే ఎంత పెద్ద ఖర్చు ఏం కాదండి, ఒక హాఫ్ తులం కానీ తులం కానీ వెండి కడియం ఒకటి తీసుకొచ్చుకోండి. ఇక్కడ నేను చూపిస్తాను. అలా ఫస్ట్ అయితే ఈ విధంగా దీపారాధన చేసుకొని దీపాలకు అక్షంతలు పువ్వులు సమర్పించుకొని స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకోండి. తలుచుకొని కనకవల్లి సమేత శ్రీ వైద్య వీర రాఘవ స్వామి అని ఆహ్వానించుకోండి. స్వామివారికి సంకల్పం చెప్పుకోండి. ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక కడియం అనేది తీసుకొచ్చుకోండి. అది ఇంత అని ఏం లేదండి, హాఫ్ తులమైన తీసుకొచ్చుకోవచ్చు, తులమైన తీసుకొచ్చుకోవచ్చు, అంతే. ఒక కడియం ఒకటి తీసుకొచ్చుకోండి. ఇంట్లో ఎవరన్నా అనారోగ్యంతో బాధపడుతున్న వారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటే ఇలాంటి కడియం తీసుకొచ్చుకోండి. లేదంటే నార్మల్గా ఇంతవరకే పూజ చేసుకోండి. పిండి దీపం వెలిగించుకుంటే సరిపోతుంది. అంటే బియ్యం పిండి, చక్కెర, యాలకుల పొడేసిన ఇలా ఒక కుప్పలాగా పోసి మధ్యలో ఇలా ఒక హోల్ చేసి అందులో నెయ్యి వేసి పువ్వత్తి వేసి వెలిగించుకోండి. ఇంతవరకు వెలిగించుకోండి. ఒకవేళ ఇంట్లో ఎవరన్నా అనారోగ్యంతో బాధపడుతున్న వారు అనుకుంటే అప్పుడు ఈ వెండి కడియం ఒకటి తీసుకొచ్చుకోండి. వెండి కడియం తీసుకొచ్చుకొని దాన్ని పాలల్లో కడిగి కొంచెం పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టి ఇలా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి కడియాన్ని ఒకటి తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని స్వామివారి ముందు పెట్టండి. స్వామివారి ముందు పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి స్వామి, మీ ఇంట్లో ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే ఎవరైనా చేయొచ్చండి. ఇంటి యజమాని, పిల్లల కోసమైతే తల్లిదండ్రులు చేయొచ్చు, ఇంకా తల్లి కోసం ఎవరి కోసమైనా మనం ఇంట్లో వాళ్ళము వాళ్ళ పేరు తలుచుకొని వాళ్ళకున్న వ్యాధిని తలుచుకొని ఆ వ్యాధి వెళ్ళిపోయిన తర్వాత స్వామి నీ దగ్గరికి వచ్చి ఈ కడియాన్ని ఉండిలో వేస్తాము అని మొక్కుకోండి. మొక్కుకొని సంకల్పం చెప్పుకొని స్వామివారికి షోడోపచార పూజ అనేది చేసుకోండి. స్వామివారి అష్టోత్తరం వస్తే చదువుకోండి, లేదంటే యూట్యూబ్లో పెట్టి వింటూ పూలతో కానీ తులసి దళాలతో కానీ స్వామివారికి పూజ అనేది చేసుకొని ఇంకా హారతి ఇవ్వండి. నైవేద్యానికి విషయానికి వస్తే ఏ నైవేద్యమైనా పెట్టొచ్చండి. పాలు, పండ్లు పెట్టొచ్చు. మీకు ఓపిక ఉంటే ఏదన్నా తీపి పదార్థం వండైనా పెట్టొచ్చు. ఈ విధంగా పూజ అంతా చేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత స్వామివారికి దీపధూప నైవేద్యాలు చూపించి పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది కదా. అయిపోయిన తర్వాత ఆ కడియాన్ని తీసుకొని ఎవరైతే అనారోగ్యంగా బాధపడుతున్నవారో ఆ కడియాన్ని వారి చేతికి వేయండి. చేతికి వేసి 3 రోజులు వాళ్ళ ఒంటిపైన ఉంచుకొని మూడో రోజు తీసి, అంటే 3 రాత్రులు అయిన తర్వాత తీసి భద్రపరచుకోండి. ఎప్పుడైతే మీరు అక్కడ టెంపుల్కి వెళ్తారో, టెంపుల్కి వెళ్ళి అనారోగ్యం ఉన్నవారు ఆ వ్యాధి మొత్తం తగ్గిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి ఈ కడియాన్ని అక్కడ స్వామివారి ఉండిలో వేయండి. తిరువల్లూరు వెళ్ళి ఈ కడియాన్ని స్వామివారి ఉండిలో వేసేయండి. ఇంతేనండి. చాలామంది అండి కోకొల్లలుగానైతే అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఈ రెమెడీ చేసుకొని చాలామంది అయితే స్వామివారి ఉండిలో సమర్పిస్తారు. ఇలా చేసుకోండి. ఖచ్చితంగా మంచాల పడిన వారైనా లేచి నడిచి స్వామివారి దర్శనం చేసుకుంటారు. నమ్మకంతో ఈ పూజ చేసుకుంటే ఖచ్చితంగా అవుతుంది. అయితే ఇక్కడ వరకు పూజ అయింది కదా. ఇక్కడ ఇంకొక చిన్న రెమెడీ అండి. ఈ తిరువరూరు వెళ్తే అక్కడ స్వామివారి గుడి ప్రాంగణంలో ఇలా ఒక బావి ఉంటుంది. ఇది పాపనాశనంగా అంటారు. ఆ బావిలో అందరూ బెల్లం ముక్కలు వేస్తారు. ఎందుకంటే మనకున్న కష్టాలు, అనారోగ్యాలు ఉన్నవారు అంటే ఎవరైనా వెళితే మాకు సంపూర్ణ ఆరోగ్యం కావాలి స్వామి అని ఆ బావి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఆ బావిలో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఒక బెల్లం ముక్క వేస్తారు. ఎందుకంటే ఆ బెల్లం ఎలా కరుగుతుందో మన కష్టాలు కూడా అలా కరిగిపోవాలని స్వామివారి ఆ బావిలో ఈ బెల్లం ముక్క వేస్తారు. అలా మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఇంట్లోనే ఒక రాగి కానీ ఇత్తడి కానీ బిందె తీసుకొని దానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి అదే పాపనాశనం బావి అని భావించి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి ఒక 3 ప్రదక్షిణ ఇంట్లోనే 3 ప్రదక్షిణలు చేసి కోరిక కోరుకొని ఆ బెల్లం ముక్క అందులో వేస్తే సరిపోతుంది. ఈ బెల్లం ముక్క మనం ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమందిని ఈ నీళ్ళల్లో వేయాలి. ఇలా వేసిన తర్వాత ఈ నీళ్ళను మనం కొంచెం తీర్థంలాగా తీసుకోవాలి. అక్కడ కూడా మనం ఆ నీళ్ళను కొంచెం తీర్థంలాగా తీసుకుంటాము. ఇక్కడ కూడా బెల్లం నీళ్ళే కాబట్టి ఇంట్లో వారందరం తీర్థంగా తీసుకొని మిగిలినవి ఒక చెట్టుకి వేసేస్తే సరిపోతుంది. ఇలా చేసుకొని పూజ అంతైన తర్వాత అయితే ఈ కడియాన్ని చేతికి, అంటే అనారోగ్యంగా ఉన్నవారు మాత్రమే కడియం వేసుకోండి. కడియం వేసుకొని 3 రోజుల తర్వాత భద్రపరుచుకొని ఎప్పుడైతే మనం ఆ టెంపుల్కి వెళ్ళి ఈ కడియాన్ని వేసేయచ్చు. ఎప్పుడు వెళ్తే అప్పుడు వేసేయచ్చు అండి. అన్ని రోజులైతే ఆ కడియాన్ని మనం దాచిపెట్టి ఉండాలి. అంటే మంచిగా చక్కగా భద్రపరుచుకొని ఉండి ఎప్పుడైతే మనము తిరువరూరు వెళ్తామో అక్కడ ఈ కడియాన్ని వేసేయండి. అంతేనండి. ఈ యొక్క చిన్న పూజ అనేది మనం చొల్లంగి అమావాస్య రోజు చేసుకుంటే సంపూర్ణ మన అనారోగ్యాలన్నీ పోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాము. కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోకండి. అందరూ చొల్లంగి అమావాస్య రోజు ఇది పూజా మందిరంలోనే స్వామివారి ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు. లేదంటే వెంకటేశ్వర స్వామి, ఏ విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఫోటో కానీ విగ్రహం కానీ ఇక్కడ వైద్య వీర రాఘవ స్వామిని తలుచుకుంటే ఈ దీపం ఒక్కటి వెలిగించుకుంటే సరిపోతుందండి. అంతే, ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మనకు జనవరి 29వ తేదీన చొల్లంగి అమావాస్య. ఆ రోజు ఈ పూజను ఎవ్వరూ మిస్ చేసుకోకండి. Thank you for watching.